హాయ్ పిల్లలు, బాగా ఎంజాయ్ చేస్తున్నారా? Let's talk about our story. ఈరోజు మన కథ చిన్న ఎలుగుబంటి మ్యాజికల్ వాటర్ డ్రాప్. ఓ అందమైన అడవిలో ఓ చిన్న ఎలుగుబంటి, దాని పేరు బూబు. దానికి ఇంట్రెస్టింగ్ హ్యాబిట్ తోటి జంతువులతో కలిసి ఇది కూడా ఆడుకోవడం. ఒకసారి బూబు నీటి దగ్గరికి వెళితే అక్కడ వాటర్ డ్రాప్ కనిపించి అది బూబుతో మాట్లాడింది. బూబు సర్ప్రైజ్ అయింది. వాటర్ డ్రాప్ అంటుంది, బూబు, నేను ఎప్పుడు నిన్ను చూస్తూనే ఉంటాను. నువ్వు మంచి పనులు చేస్తేనే నేను నీ కోరికలు తీరుస్తా అంటుంది. అప్పుడు బూబు చాలా సర్ప్రైజ్ ఫీల్ అయింది. ఏం చేయాలి అని ఆలోచిస్తూ అడవిలో తిరుగుతూ అందరికీ హెల్ప్ చేయడం మొదలుపెట్టింది. పిట్ట పిల్లల్ని గూటికి చేర్చడం, కుందేళ్లకు క్యారెట్స్ పంచడం, బటర్ఫ్లైస్ని సేవ్ చేయడం లాంటివి చేస్తూ వచ్చింది. అప్పుడు వాటర్ డ్రాప్ షైన్ అయింది. బూబు, నువ్వు మంచితనాన్ని చూపించావు, ఏం కావాలో కోరుకో అంటుంది. బూబు నవ్వుతూ, ఇలా అందరికీ హెల్ప్ చేయడం నాకు బాగా నచ్చింది, నేను ఎప్పటికీ ఇలానే ఉండాలి అంటుంది. వాటర్ డ్రాప్ మెరుస్తూ ఇదే నిజమైన మాయా మంచితనం అని మాయమైపోయింది. చూసారా పిల్లలు, మన మనసు మంచిదైతే మన లైఫ్ చాలా బ్యూటిఫుల్గా మారిపోతుంది. సో మీరు కూడా వీలైనంత హెల్ప్ చేసి మీ పేరెంట్స్కి మంచి పేరు తెచ్చేయండి. So please like, share and subscribe చేయండి పిల్లలు. ప్లీజ్ ఫ్రెండ్స్, మరచిపోవద్దు.